జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఆదికాండం 5వ చాప్టర్లో ఆదాము నుంచి నోవాహు వరకు వంశావళిలో ఎవరు ఎవరికి పుట్టారని ఇది ఎందుకు ఈ వీడియోని రీవిజిట్ చేస్తున్నానంటే, ఒక త్రయంలో ఒకడ ఆకు నోరు పారేసుకున్నాడు ఇష్టం వచ్చినట్టు, అందుకు.
నువ్వెవతివి అని మేము అనొచ్చు, కానీ మేము అనం. నువ్వెవరివి, నువ్వు ఒక బోకుదానివి అని మేము అనొచ్చు, మేము అనము. నువ్వు ఒక బొంకుదానివి అన్ని అబద్ధాలు మాట్లాడతావు అని మేము అనొచ్చు, కానీ మేము అనం.
ఆదాము అవ్వ కలిసి షేతుని కన్నారు, ఇంకా బాయ్స్ అండ్ గర్ల్స్ కన్నారు. ఇక్కడ ఫస్ట్ జనరేషన్ బాగానే ఉంది. షేతు ఎవరితో కలిసి ఎనోష్ని కన్నాడు. ఇక్కడి నుంచి అంతా కలగాపులగం అయిపోయింది. ఎయిదర్
చెల్లన్నా అయి ఉండాలి లేదా తల్లన్నా అయి ఉండాలి అని చెప్పి.
ఇక్కడి నుంచి నెక్స్ట్ జనరేషన్ వరకు ఇంతకుముందు మాట్లాడా. ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నానంటే ఇక్కడ తల్లులు ఎవరో తెలియట్లేదు, ఇదో పెద్ద కలగాపులగం. ఎవరినైనా తీసుకోండి, ఇదో పెద్ద కలగాపులగం. ఏ ఉమెన్ అయినా తీసుకోండి. ఇక్కడ షేతు పక్కనైతే తల్ల చెల్ల అయి ఉండాలి. ఇక్కడికి వచ్చేటప్పటికైతే ఆదాము కూతురుతో కలిసి కన్న కూతుర, అమ్మమ్మ, నానమ్మ, తల్లె, చెల్లె, అక్క, పిన్నె, ఇట్లాంటి ఈ క్యారెక్టర్లో ఇక్కడ ఈ ఉమెన్లు వస్తారని చెప్పాను ఇంతకుముందు. అంటే వీడు ఎవడైనా సరే పూల్ ఆఫ్ ఉమెన్ నుంచి కలిసి కంటున్నారు. ఇప్పుడు నా ప్రశ్న, ఈ ఎపిసోడ్లో నా ప్రశ్న ఏంటంటే, అసలు ఈ జనరేషన్ నుంచి ఈ జనరేషన్ వరకు ఓకే, ఇంక ఇక్కడి నుంచి ఎనోష్, ఈ కెయినా, మహాలలేలు, ఎరోదు వీళ్ళందరూ ఇప్పుడు ఎనోష్కి కెయినానే పుట్టాడని గ్యారంటీ ఏమిటి? మీకు అర్థమవుతుందా? ఎందుకంటే ఒక బేబీ జన్మించాలంటే ఈ రోజుల్లో ప్రస్తుతం ఉన్న కాలంలో ఒక బేబీ జన్మించాలి అంటే కనీసం 36 వీక్స్ నుంచి 42 వీక్స్ రేంజ్ అని చెప్తారు. ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి బేబీ పుట్టడానికి కనీసం 36 నుంచి 42 వారాలు పడుతుంది. వీళ్ళకి ఒక వివాహ వ్యవస్థే లేదు. వివాహం జరిగినట్టు కానీ, కలిసి ఇంతకాలం వీళ్ళు ఒకే చోట ఉన్నట్టుగా కానీ ఈ చాప్టర్లో, బైబిల్లో 5వ చాప్టర్లోనే ఎక్కడా చెప్పలేదు. అంటే వాళ్ళు కలిసి ఉండట్లేదు. Just pool of women, pool of men, వాళ్ళు కలుస్తున్నారు పోతున్నారు, కలుస్తున్నారు పోతున్నారు అనుకుందాం. అలాగే ఉంది చూస్తుంటే. ఇప్పుడు సపోజ్ ఎనోష్ అనే వ్యక్తి ఒక ఉమెన్తో కలిసినప్పుడు ఆమె అప్పటికే పూల్ ఆఫ్ మెన్తో ఎవరితోనో కలిసి జస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చి వీడితో కలిసింది అని అనుకుందాం. అప్పుడు వీడి బతుకేంటి, ఈ కెయినా బతుకేంటి? వీడికి ఇక్కడ ఎనోషుకు కెయినా పుట్టాడని వీళ్ళు చెప్తున్నారు, కానీ వీడు వీడికే పుట్టాడని గ్యారంటీ ఏంటి? ఈ మహాలేలు అనేవాడు కెయినాకి పుట్టాడని గ్యారంటీ ఏంటి? ఈ కెయినా అనేవాడు పూల్ ఆఫ్ ఉమెన్లోంచి ఒక ఉమెన్తో కలిస్తే ఆ ఉమెన్ ఆల్రెడీ వీళ్ళల్లో ఎవరితోనైనా ఆల్రెడీ కలిసే ఉండుంటే ఆవిడకి అప్పటికే కొత్తగా గర్భం వచ్చి ఉండి అప్పుడు వీడిని కలిసి ఉంటే పుట్టినవాడి పేరు వీడు వీడికే పుట్టాడని గ్యారంటీ ఏంటి? వీళ్ళల్లో ఎవడైనా అయి ఉండొచ్చు, లేదా ఇంకా boys and girls, boys and girls ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో ఏ బాయ్ అయినా అయి ఉండొచ్చు. వీళ్ళు రాసేసుకుంటే అయిపోయిందా? వీళ్ళకి వివాహ వ్యవస్థ అని కానీ, వివాహం జరిగింది అని కానీ, ఇంతకాలం కలిసి ఉన్నారు అని కానీ, వాళ్ళ భార్య పేరు కానీ చెప్పినప్పుడు వీటికి ప్రామాణికత ఏముంది? ఎనోష్ నుంచి కెయినా పుట్టాడని, కెయినా నుంచి మహలలేలు పుట్టాడని, మహలలేలు నుంచి ఏరోదు పుట్టాడని, ఏరోదుకు హనోకు పుట్టాడని, హనోకుకు మెతూష పుట్టాడని, మెతూషకు లెమేకు పుట్టాడని, లెమేకు నోవాహు పుట్టాడని. Where is the guarantee? There is no guarantee. Pool of men, pool of women కలిసినప్పుడు ఎవడు ఎవడికి పుట్టాడో ఇది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు దీన్ని ఏమంటారు మరి? బోకు వంశావాళ్ళ, బోకున్నారు బోకు వంశావాళ్ళ, బోకున్నారు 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 బోకు వంశావాళ్ళ. ఈ వంశావాళ్ళని నుంచి వచ్చిన వాడిని సంకనేసి తిరిగేస్తున్న వీళ్ళందరూ బోకు వంశావాళ్ళ. మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో చెప్పండి.
uka da ako అపాలజెటిక్స్ ఏమంటావు మరి?
నేనే పునరుత్థానము, నేనే పునరుత్థానము, నేనే పునరుత్థానము, నేనే పునరుత్థానము.
పాపం టిష్యూ కుమార్ని కన్సల్ట్ చేయి, టిష్యూలు ఏమైనా పంపిస్తాడు, ఉపయోగపడతాయి.